ఢిల్లీ లిక్కర్ కేసుల ఎమ్మెల్సీ Kalvakuntla kavitha తరపున హాజరైన న్యాయవాదుల మీద Rouse Avenue court special judge Kaveri Baweja అసహనం వ్యక్తం చేసిండ్లు. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ మీద సోమవారం జరిగిన విచారణ సందర్భంగా ఆసక్తికర ముచ్చట్లని చెప్పుకుంటూ వచ్చిండు. సీనియర్ న్యాయవాది అందుబాటులో లేని కారణంగా విచారణను వాయిదా వేయాలంటూ స్పెషల్ జడ్జిని కవితక్క తరపు లాయరు రిక్వెస్ట్ చేసిండు. దీని మీద స్పందించిన కావేరి బవేజా కవితక్క తరపున రెగ్యులర్ గా హాజరయ్యే న్యాయవాదులు నితీష్ రాణా, మోహిత్ రావులు రాలేదని చెప్పి సూటి ప్రశ్నేసిండు. ఇప్పటికే సీనియర్ న్యాయవాది అందుబాటులో లేని కారణంగా 2 సార్లు విచారణ వాయిదాను కోరిల్లు. ఇక పైన అనుమతి ఇచ్చేదే లేదని, ఇదే చివరి అవకాశం అంటూ వాళ్ళకామె వివరించింది. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ మీద తదుపరి విచారణకు బుధవారం వాయిదా వేస్తున్నామని చెప్పి, ఈ రోజు వాదనలు వినిపించకుంటే పిటిషన్ను ఉపసంహరించుకోవాల్సి వస్తుందని చెప్పి సున్నితంగానే హెచ్చరించిండు. తదుపరి విచారణ బుధవారం మధ్యాహ్నం 12:30 జరగబోతున్నది. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ మీద కవితక్క తరపు న్యాయవాదులు వాదనలు వినిపించాల్సిందేనని, మళ్ళొక్కపారి వాయిదాకు అనుమతించబోమని చెప్పి కావేరి బవేజా స్పష్టం చేసిండు. ఆ రోజు జరిగే విచారణే చివరిగా ఉండాలని, తుది వాదనలను ఆ సందర్భంగానే వింటామని చెప్పి నొక్కి చెప్పిండు. దీంతోని ఆగస్టు 7న కవితకు బెయిల్ మంజూరు విషయంపై క్లారిటీ రానున్నది. వాదనలు ముగిసిన వెంటనే తీర్పును ప్రకటిస్తారా లేక రిజర్వులో ఉంచి మళ్ళో రోజు వెల్లడిస్తారా అనేది తేలనున్నది. కానీ ఏదేమైనా కవితక్క కేసు ఇట్లా డైలీ సీరియల్ లెక్క సాగుతున్న కొద్దీ ఉత్కంఠ పెరుగుతూనే ఉన్నది పబ్లిక్లల్లా.